Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? సో ఈరోజు కాకినాడ లాస్ట్ వ్లాగ్ అండి. కాకినాడ అలాగే మనం నందికొట్కూరుకు వచ్చిన వ్లాగ్ మిక్సింగ్స్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మేము ఇక్కడికి ఊరికి వచ్చే రోజు మార్నింగ్ లేసేసి రెడీ అయిపోయాము. ఈరోజు లాస్ట్ అనమాట, సాటర్డే. ఇంకా అందరూ కూడా దీక్ష వస్త్రాలన్నీ కూడా స్నానాలు చేసిన తర్వాత పిండి ఆరేసుకున్నారు. ఇంకా ఇక్కడ మేమున్న ప్లేస్ని చూపిద్దామనిపించింది నాకు, అందుకే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఐశ్వర్యాంబిక గుడి ఉందండి. గుడి ముందు ఉండేటటువంటి రూముని ఇచ్చారనమాట మాకు. అక్కడే ఉన్నాము మేము. సో మా రూముకు పక్కనే పరిపూర్ణానంద స్వామీజీ వారి అమ్మవారి ఇల్లు ఉందన్నమాట. సో వీళ్ళంతా కూడా వేదం నేర్చుకునే వాళ్ళండి. చాలామంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళంతా కూడా వేదం నేర్చుకుంటున్నారంట. సో అందరూ కూడా ఉదయం నుంచి రాత్రి వరకు వేదం చదువుతూనే ఉంటారనమాట. వేద పాఠశాల లాగా పెట్టారు. వీళ్ళందరూ వేదం చదువుతూనే ఉంటారు. మేము వచ్చిన రోజు నుంచి చూస్తున్నాము, వాళ్ళు చదువుతూనే ఉన్నారనమాట. ఆ వేదం వింటూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో ఒకసారి వినండి. సో నేను కొంచెం ముందుకు వచ్చేసాను కాబట్టి పిల్లల వాయిస్ కొంచెం చిన్నగా అనిపించింది. ఇక్కడ ఈ ఆంటీ ఈ చెట్టువి పూలన్నీ కూడా కింద రాలింటే ఈ పూలను ఏరుతూ ఉందన్నమాట. ఈ పువ్వులను నిన్నటి వీడియోలోనో మొన్నటి వీడియోలోనో చూపించాను కదా, దారం లేకుండా పూల జడ కట్టిందని. అలా కట్టి ఇవ్వడానికి అని చెప్పేసి అమ్మవారి కోసం ఏరుతూ ఉందన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఐశ్వర్యాంబిక అమ్మవారి గుడి అండి. ఎంత అద్భుతంగా ఉందో. అమ్మ దగ్గర ముందు వేశారండి ముగ్గులు, ఎంత బాగున్నాయో చూడండి. అడుగు అడుగు అంటే అమ్మ అడుగు వేస్తూ వచ్చింది. అడుగు వేసిన అడుగంత దూరంలో ముగ్గులు వేశారనమాట. ఇలా బండలు తడిపి బాగా అనిపించింది నాకు. సో ఇలా చాలా దూరం వేశారు. ఎంత దూరం వేశారో కానీ నేనైతే కొద్దిగా దూరం వెళ్ళి అయితే వీడియో అయితే తీశాను. ఇంకా అమ్మవారి ముగ్గులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. అన్ని గీతల ముగ్గులు అయితే వేశారనమాట. చూడడానికి చాలా చక్కగా అనిపించింది. నాకు చాలా ఇష్టం అండి ఇలాంటి గీతల ముగ్గులు అంటే. నేను వేద్దాం అనుకుంటా కానీ నాకు కొంచెం తక్కువ రావు. సో నేర్చుకున్నాలని అనుకుంటాను కానీ అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేకపోతున్నా. ఎందుకో దాని మీద అంత ఇంట్రెస్ట్ వెళ్ళట్లేదు నాకు. ముగ్గు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది కదా. రెండు ఏనుగులు, ఏనుగుల మధ్యలో ముగ్గు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి గోష అదేమంటారు గోదర్బార్కు సంబంధించి ఒక రూమ్ లాగా ఉందండి, ఆఫీస్ అన్నమాట. ఇక్కడ మనకి గోదర్బార్కు సంబంధించిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా దొరుకుతాయి ఈ ఈ గదిలో. ఇక్కడ ఏంటంటే మనకి ఊదుబత్తీలు కానివ్వండి, నెయ్యి కానివ్వండి, తర్వాత వచ్చేసి రకరకాల ఐటమ్స్. ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది గోదర్బార్ ఉండే ఆఫీస్లో. అన్నీ దొరుకుతాయి, అన్నీ కూడా మంచివి అన్నమాట, మంచి ప్రోడక్ట్స్ అవి, కెమికల్ అన్నది లేకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ వచ్చాము. యాక్చువల్గా అక్కడ తీయనిస్తలేరు, మీకోసం అని చెప్పేసి తీసాను, అమ్మని మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి. ఈరోజు వచ్చేసి అమ్మవారి అలంకరణ విజయవాడ కనకదుర్గమ్మ అలంకరణ చేశారండి.
నేను విజయవాడ దాటి కాకినాడకు వచ్చేటప్పుడు అనుకున్నాను, అమ్మ నాకు నీ దర్శన భాగ్యం ఇయ్యమ్మా అని చెప్పేసి. అమ్మ వినిందో ఏమో మరి నా మాట. నేను ఇక్కడికి వచ్చిన రెండవ రోజే కనకదుర్గమ్మ తల్లి యొక్క అమ్మ అవతారం పెట్టారనమాట ఇక్కడ. నాకు చాలా ఆనందంగా అనిపించింది. అమ్మని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని వచ్చిన రోజు మనం ఇక్కడ రెండు మూడు రోజులు భోంచేసాం కదండి, అందుకని చెప్పేసి కొన్ని కూరగాయలన్నా కట్ చేసి సేవ చేద్దాము అని చెప్పేసి వంటశాల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నేను అమ్మ ఇద్దరం కూడా కొన్ని కూరగాయలు కట్ చేసేసేసి ఇంకా పూజకు వెళ్ళి పూజ చూసుకొని పూజ చేసిన తర్వాత మధ్యాహ్నం ప్రసాదం స్వీకరించేసి ఇంక ఇక్కడ నుంచి చాలా అద్భుతాలు జరిగాయి. ఆ అద్భుతం అంతా కూడా నేను మంజులా ఫ్యా తులసి బొటిక్ బ్లాగ్స్లో షేర్ చేశాను. ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అమ్మ మాకు చూపించిన నిదర్శనం ఏంటి అన్నది కూడా నేను ఆ వీడియోలో చెప్పాను. ఇంక ఇక్కడైతే ఈ వీడియోనే నేను చేశాను అనమాట. ఇక్కడికే స్టాప్ చేసేసాను. ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంకా మనం ఊరికి వెళ్ళినటువంటి వీడియో షేర్ చేశాను అనమాట, అందుకే చెప్తున్నాను. సో ఇక్కడ నుంచి కంటిన్యూషన్ బ్లాగ్ వచ్చేసి నేను తులసి బొటిక్ బ్లాగ్స్లో షేర్ చేశాను ఆల్రెడీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది చూడాలి అనుకుంటున్నాము అనుకునే వాళ్ళు వెళ్ళి చూడండి. మాకమ్మ సాక్షాత్ దగ్గరుండి పిఠాపురానికి తీసుకెళ్ళి మరీ వచ్చిందనమాట. సో పిఠాపురంలో ఉండే అమ్మవారిని చూపించుకొని వచ్చింది. ఆ విశేషాలన్నీ కూడా నేను చెప్పాను ఆ వీడియోలో, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇక్కడ ఇక్కడ ఉండేటటువంటి వీళ్ళంతా సేవకులండి, వచ్చి అమ్మవారికి రోజు కూరగాయలు కట్ చేస్తూ ఉన్నారనమాట. సో నేను ఒకటి దొండకాయ కింద పడింటే కట్ చేస్తున్నాను, అమ్మ అలా కింద పడింది కట్ చేయకమ్మా, శుభ్రంగా ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. యాక్చువల్గా అక్కడ పట్టా అదంతా వేశారు, కానీ అంత శుచిగా చేసి పెడుతున్నారు. ఎన్ని వేల మందికి కొద్దిగా కూడా గలీజ్ ఉండకూడదు అని చెప్పేసి శుచిగా క్లీన్ చేసి పెడుతూ ఉన్నారనమాట. ఇంకా ఊరు వచ్చిన తర్వాత మేము మళ్ళీ నెక్స్ట్ డే నేను వచ్చి నేను సండే వచ్చాను, సండే నైన్కి వచ్చాను. దిగి వెంటనే రెడీ అయ్యాను అనమాట కుంకుమార్చన కోసం. సో
ప్రీతయే అరకోటి కుంకుమార్చన పూజాం కరిష్యామహే.
ప్రీతయే శతకోటి కుంకుమార్చ పూజ కరిష్యామహే.
రో మీరు లోపల అకుంఠితమైన శ్రద్ధతో విశ్వాసంతో అమ్మకి చేరువై అమ్మ దగ్గర ఉండి చక్కగా పూజ నిర్వహణ చేసుకోండి.
సో కార్తీక మాసం ముప్పై రోజులు కూడా నేను ఈ లలిత సహస్రనామం వంద కోట్ల లలిత సహస్రనామంలో పార్టిసిపేట్ చేశానండి ఆన్లైన్లో. సో రోజు చూశానన్నమాట నేను ఇంట్లో ఉండి ఆన్లైన్లో. ఫస్ట్ కొన్ని రోజులైతే విన్నాను, తర్వాత ఒక ట్వంటీ డేస్ మిగతా డేస్ అంతా కూడా కుంకుమార్చన ఇలా ఇంట్లోనే ఉండి చేసేసుకున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలాగే కంటిన్యూ చేద్దాం అనిపించింది నాకు, అందుకే ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నాను.
మామూలుగా అయితే మనం ఎప్పుడో నవరాత్రులు వస్తే నవరాత్రుల్లో చేసుకునేదాన్ని అనమాట లలిత సహస్రనామం. లేదంటే చాలా రేరు, చాలా తక్కువ, అసలు చదివేదాన్ని కాదు. కానీ ఎందుకో ఏమో తెలీదు, అమ్మ వైపు ఒక అడుగు అలా వేశానో లేదో అమ్మ మొత్తం నన్ను లాగేసుకుందనమాట. కార్తీక మాసం మొత్తం నేను ఈ కుంకుమార్చనలో త్రీ టైమ్స్ చేస్తారనమాట లలిత సహస్రనామం. నేను త్రీ టైమ్స్ చదివాను చూడండి. అంటే అది నేను చదివాను కాదు, అమ్మ చదివించింది నాతో. సో నాకు అమ్మది చదవాలని తనే నాకు బుద్ధి పుట్టించింది అనమాట. మనం చెయ్యాలి అని అనుకుంటే చాలండి, అమ్మ చేపిచ్చేస్తుందన్నమాట. మన మనసులోకి ఆ చెయ్యాలి అనే సంకల్పాన్ని తీసుకున్నాము అంటే అమ్మనే చేపించేస్తుంది. నిజంగా నా లైఫ్లో నాకు ఎన్ని నిదర్శనాలు చూపించిందంటే దసరా పండగ అప్పటి నుంచి నన్ను చాలా మార్చేసింది అమ్మ. నాకు అన్నీ చూపిస్తూ ఉందన్నమాట. నేనున్నా నీ వెనకాలే, నువ్వు భయపడకు, నీకు నేను తోడుగా ఉన్నాను అని చెప్పేసి అన్నీ చెప్తూనే ఉందన్నమాట. నాకైతే నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది అమ్మని సేవిస్తూ ఉంటే. సో మీరు కూడా ఎవరైనా సరే అమ్మని నమ్ముకోండి. అమ్మని నమ్ముకున్నారంటే ఖచ్చితంగా ఎంతటి జరగదు అన్న పని కూడా అమ్మ జరిపించేస్తుందన్నమాట. ఇది సత్యం, ఇది నిజంగా జరుగుతుందండి. ఎందుకంటే సృష్టి పుట్టక ముందుకు కూడా అమ్మ ఉంది, సృష్టి ఉన్న తర్వాత అమ్మ ఉంది, సృష్టి అంతమైన అమ్మ ఉంటుంది. అమ్మ ఎప్పటికీ ఉండిపోతుందన్నమాట.
మాణిక్యమకుటాకారజానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోడాభజంఘికా గూఢగుల్ఫాగూర్మపృష్ఠజయుష్ణ ప్రపదాన్విత నఖదీధితి సంఛన్న నమజ్జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమణి సేవతి సర్వారుణానవద్యాంగీ సర్వాభరణభూషిత
పదద్వయ ప్రభాజాల పరాకృత సమర్పిత శివకామేశ్వరాకస్త శివ స్వాధీన వల్లభ సుమేరమంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణిగృహస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణసంగాత సుయామానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తి సైన్య సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వజ్రసేవిత అశ్వారూఢాధిష్ఠితవాస కోటి కోటి బిరావృత. ఇంకా అలా ఆన్లైన్లో పెట్టేసుకొని మా అమ్మకు పూజ చేసుకుంటే అబ్బా ఏం ఆనందంగా ఉందండి. ఇది నెక్స్ట్ ఉద్యాపన ఇచ్చిన రోజు వీడియో అనమాట.
ఆ రోజు అక్కడికి అలా ఆపేసాను. ఇంకా తర్వాత ఉద్య ఇంకా మళ్ళీ వీడియోస్ ఏం షూట్ చేసుకోలేదు నేను. ఇంకా తర్వాత లాస్ట్ డే అమ్మకి నేను ఉద్యాపన ఇచ్చిన రోజు అమ్మకి కుడుములు చేసి నైవేద్యం పెట్టాను. అమ్మకి చాలా ఇష్టమైన స్వీట్ ఏంటి అంటే కుడుములు అనమాట. సో కుడుములు పెట్టేసి అలాగే దానిమ్మ పండ్లు ఉంటే మా ఇంట్లో దానిమ్మ ఇత్తనాలు ఒలిచి పెట్టాను అనమాట. ఇంకా అమ్మకి పెట్టిన తర్వాత ఇలా అమ్మని చూసుకుంటూ అమ్మ దగ్గరనే అమ్మని నామస్మరణ చేసుకుంటూ నువ్వే దిక్కమ్మ నీ పాదాలే శరణు తల్లి అనుకుంటూ అమ్మ దగ్గరే కూర్చుండిపోయాను. మీరు గమనించినట్లయితే ఇందాక నేను చూపించిన వీడియోలో ఫస్ట్ అమ్మవారిని చూడండి, ఇప్పుడు అమ్మవారిని చూడండి. అమ్మవారు సాక్షాత్తుగా కూర్చున్నట్టుగా అనిపించింది నాకు ఇప్పుడైతే. ఇంతకుముందుకు ఏదో కొంచెం బోసిపోయినట్టుగా అనిపించింది, కానీ ఇక్కడ మాత్రం నిజంగా అమ్మ కూర్చుంది అన్నట్టుగా అనిపించి చాలా ఆనందంగా అనిపించిందండి. సో మనం అమ్మ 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 అనుకుంటే కూడా అదే ఒక పెద్ద మంత్రం అయిపోతుంది. ఆ అమ్మ అమ్మ అనే మాటకు కూడా అమ్మ పిలిస్తే పలుకుతుందండి. మనం ఎప్పుడు పిలుస్తామా, ఎవరు పిలుస్తారా, నా పిల్లలు ఎవరు అమ్మ అంటారా అని చెప్పేసి అమ్మ మన కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా అమ్మ నామస్మరణ చేస్తూ అమ్మనే తెలుసుకుంటూ ఉన్నామంటే కనుక ఖచ్చితంగా మన దగ్గరకు వచ్చేస్తుందండి. మనకి కనిపిస్తుంది కూడా. భక్తి శ్రద్ధలతో మనం అమ్మని పిలిచాము అంటే ఖచ్చితంగా అమ్మ మనల్ని పలకరించి తీరుతుందన్నమాట. సో ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. సో మీరు కూడా మీరు ఎక్స్పీరియన్స్ అవ్వాలి, అమ్మ యొక్క అనుభూతిని మీరు పొందాలి అంటే అమ్మ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేయండి, అమ్మని ఎక్కువ తలుచుకోండి, అమ్మ దగ్గరే ఉండాలని కోరుకోండి. అమ్మనే చూసుకుంటుందంతా. సంసారము, షాపులు, పిల్లలు, భర్త ఇవన్నీ అనుకుంటూ మనము అమ్మ దగ్గర టైం స్పెండ్ చేయలేం కదా. అలా కాకుండా అమ్మ మా వాళ్ళనంతా నీకు అప్పచెప్పేశాను, నువ్వే వాళ్ళని చూసుకో తల్లి, ఇంకా నీవు మాత్రం నా నా చేత నీ పాదసేవ చేయించుకో అమ్మ అని చెప్పేసి అనుకున్నామంటే అన్నీ ఆమెనే చూసుకుంటుంది. మనమేమీ చేయాల్సిన అవసరం లేదు, మనమేమో బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదండి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. నిజం, అమ్మ ఉంది, అమ్మ మన వెంటే ఉంది, అమ్మ మనల్ని చూస్తుంది, మనం చెప్పింది వింటుంది, పలుకుతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.